పట్టాలి అద్దంలా అణువణువు దిద్దేందుకు కదలాలి రండి రండి అని రణశంఖం పట్టాలి అద్దం రండి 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 అని రణశంఖం.
అడుగెడుతోంది పరిగెడుతోంది ఇది ఏ నవతరం, స్వచ్ఛందంగా సహకారంతో అడుగులు వేసే అడుగులు అడుగెడుతోంది పరిగెడుతోంది ఇది ఏ నవతరం.
ఇంకా ఉత్సాహంగా. I'm very happy మీ అందరినీ ఇక్కడ ఈరోజు తణుకు పట్టణంలో ఆ, స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో ఇక్కడ విద్యార్థిని విద్యార్థులందరినీ కలవడం చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇక్కడ ఎమ్మెల్యే గారు ఆరిమిల్లి రాధాకృష్ణ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, ఆర్డీఓ గారు, ఇతర అధికారులు, ఆ, ప్రజాప్రతినిధులు, వేదిక మీద ఉన్న అందరికీ నా యొక్క నమస్కారాలు. అలాగే విచ్చేసిన అతిథులు, పిల్లలకు, స్టూడెంట్స్కి, మీడియా మిత్రులు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ఆ, నమస్కారాలు. ఈ రోజు ఉన్నాము, దానికి వందలాదిగా వేలాదిగా తరలి వచ్చిన పిల్లలందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మీరందరూ కూడా మనం చేపట్టబోయే ఈ పరిసరాలు క్లీన్గా ఉండాలి, శుభ్రంగా ఉండాలి, మనం పచ్చదనంతో నిండి ఉండాలి అనే కార్యక్రమానికి సంఘీభావం తెలుపుతూ మీరు ఉన్నారని చెప్తున్నారు. ఇంకొకసారి మీరందరూ కూడా చెప్పాలి, we are with you, we are for cleanliness. అలాగే మీరు ఆ, యువతి యువకులు, చిన్న పిల్లలందరూ కూడా మనం ఎప్పుడు కూడా తుప్పు అనేది ఎక్కడ పడితే అక్కడ వేయ- వెనకాల వచ్చి శానిటేషన్ వర్కర్స్ కానీ వేరే వాళ్ళు క్లీన్ చేయాలంటే అది చాలా కష్టమయ్యే పని. కాబట్టి మీరు- మీరు చిన్నతనం నుంచి కూడా ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా ఉంటారని చెప్పేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఫిట్నెస్ ఫిట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. మీరందరూ రేపు ఫ్యూచర్లో చాలా మంచి మంచి పొజిషన్స్లో ఉండాలి, బాగా చదువుకోవాలి, మంచి పొజిషన్స్లో ఉండాలి అంటే.
చదువుతో పాటు ఫిట్నెస్ కూడా చాలా అవసరము. దానికోసం మనం ఈ టూ కే రన్ ద్వారా ఒక మెసేజ్ని, క్లీన్లీనెస్కి చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు పిల్లలందరూ, యువతి యువకులందరూ కూడా ఇస్తారనే మెసేజ్ నుంచి పంపిస్తున్నారు. దానికి మీరందరూ కట్టుబడి ఉంటారని చెప్పేసి కోరుకుంటూ ధన్యవాదాలు.
రాజధానిగా క్లీన్ అండ్ గ్రీన్ సిటీగా అభివృద్ధి చేసుకుంటున్నాం. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఒకటే పిలిపించారు, మనందరం కూడా మొక్కలు నాటి పెద్ద ఎత్తున మన పరిసరాలన్నింటినీ కూడా ఇంకా బాగా ఉంచుదామని. దానికి అనుగుణంగా మీరందరూ కూడా యువత అంతా కూడా ఈరోజు నైన్త్ టెన్త్ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్ అందరూ మీరందరూ కూడా రాబోయే ఐదు సంవత్సరాల్లో మీరందరూ మొదటి ఓటు వేస్తారు. మరలా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకి మీ అందరికీ ఫస్ట్ ఓటు వస్తుంది. మీ ఫస్ట్ ఓటు వేసే సమయానికి మీరందరూ కూడా మంచి పౌరులుగా ఉండి ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్ర మన తరాలు మీ ఉద్యోగాల కోసం, మీ భవిష్యత్తు కోసం మీరందరూ కూడా ఇప్పటి నుంచే ఒక బాధ్యత గల వ్యక్తులుగా మెలగాలని ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకుని ఆ లక్ష్యానికి అనుగుణంగా దాన్ని సాధించే విధంగా మీరందరూ కూడా కృషి చేయాలని ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను. ఈరోజు మన జిల్లా కలెక్టర్ గారు రాబోయే కేవలం రెండు నెలల్లో మన జిల్లాని అన్ని విధాలుగాను కూడా అభివృద్ధి పదంలో నడిపిస్తూ ఒక డైనమిక్ గా పనిచేస్తున్నటువంటి మహిళా కలెక్టర్ గారు మన ఈరోజు నాగరాణి నాగరాణి గారు. ఈరోజు అన్ని రంగాల్లోనూ కూడా ఎప్పటికప్పుడు సాధారణంగా జిల్లా కలెక్టర్ అంటే ఎక్కడో కలెక్టరేట్ లో కూర్చోవడం కాకుండా ఫీల్డ్ లో తిరుగుతూ ఈరోజు ప్రతి నియోజకవర్గాన్ని పర్యటిస్తూ ప్రభుత్వం ఇచ్చినటువంటి కార్యక్రమాలని సక్రమంగా అమలయ్యే విధంగా, అదేవిధంగా ఏ ఇబ్బందులు వచ్చినా, అధిక వర్షాలు వచ్చినా, వరదలు వచ్చినా నేనున్నానని కలెక్టర్ గారు మనందరికీ కూడా బాసటగా నిలుస్తున్నారు. ఈరోజు అటువంటి కలెక్టర్ మన జిల్లాకి రావటం మనందరి అదృష్టం అని సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ఈ రోజు కలెక్టర్ గారి నాయకత్వంలో ఈ జిల్లాని అన్ని రంగాల్లోనూ కూడా అభివృద్ధి చేసే విధంగా మనందరం కూడా ముందుకు వెళ్దామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ.